హాయ్ అండి. నేషనల్ టీవీ NDTV దీనికి పాతగా గతంలో ఓనర్లుగా ఉన్న రాధికా రాయ్, ప్రణయ్ రాయ్ భార్యాభర్తలు అన్నమాట వీళ్ళిద్దరు. వీళ్ళలో ప్రణయ్ రాయ్ చాలా సంవత్సరాలు అంతకుముందు జాతీయ మీడియాలో చేస్తూ ఉండేవాడు, దూరదర్శన్లో కూడా చేస్తూ ఉండేవాడు. వినోద్ దువా ఇట్లాంటి వాళ్ళు మంచి మంచి జర్నలిస్టులు వీళ్ళందరూ. తర్వాత వీళ్ళు సపరేట్గా ఛానల్ పెట్టుకోవటం NDTV అని, దాంతో బాగా దాని మీద ఫోకస్ చేయటం wife and husband Pranay Roy and Radhika Roy చాలా బాగుంది. తర్వాత ఈ మధ్యకాలంలో అంటే ఈ NDTVలో రవీష్ కుమార్ అనే ఒక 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 మంచి ఒక ఫేమస్ జర్నలిస్టు చాలా మోదీ మీద ఎక్కువ ధ్వజం ఎత్తటం మూలంగా, దానిలో పర్మనెంట్గా ఒక స్లాట్లో మాట్లాడటం మూలంగా బీజేపీకి నచ్చక అదానీ చేత ఆ ఛానల్ని కొనిపించింది అని అంటూ ఉంటారు. నిజానికి అదానీయే కొన్నాడు ఆ ఛానల్. ఇప్పుడు ఆ ఛానల్తో పదవిలో మామూలు గతంలో ఉన్న పదవిలో పనిచేయట్లేదు ఈ ప్రణయ్ రాయ్, రాధికా రాయ్ వాళ్ళ చేతుల్లో లేదు. కానీ ఏంటంటే వాళ్ళు మీడియాలోనే ఉన్నారు, వాళ్ళ మీడియా మీదే వాళ్ళు ఫోకస్ చేశారు. ఇట్లాగే ఈ మీడియాని ఫోకస్ చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలు వాళ్ళు అడిగారు. అంతకంటే ఇంట్రెస్టింగ్గా అతను సమాధానాలు చెప్పాడు. వీళ్ళ ఈ ముఖ్యంగా ఇక్కడ ప్రణయ్ రాయ్ జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూ చేశాడు. ఆయనతో పాటు వాళ్ళ ఎడిటోరియల్ అడ్వైజరు దోరాబ్ సోపారివాలా ఆయన కూడా ఉన్నాడు. ఆయన కూడా కొన్ని ప్రశ్నలు వేశాడు. మెయిన్గా ఏంటంటే ప్రణయ్ రాయ్ మీదే జరిగింది ఇంటర్వ్యూ అంతా. ప్రణయ్ రాయ్ మీద ప్రశ్నోత్తరాలు, ప్రణయ్ రాయ్ అండ్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మొదట ప్రణయ్ రాయ్ అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి గారిని, ఏంటి మీరు అసలు అన్నీ కూడాను అసలు అభివృద్ధి పనులు ఏం చేయకుండాను అన్నీ కూడాను వెల్ఫేర్ స్కీమ్సే చేస్తున్నారట కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, అభివృద్ధి ఎందుకు చేయటం లేదు, ఎందుకంటే మేము కూడా పేపర్లు చూస్తున్నాము ఇట్లా తెలుగు పేపర్లు అంటేను. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మండింది. కానీ ఏంటంటే ఆయన కాస్త కాస్త కామ్ డౌన్ అవుతూ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించాడు. ఏం చెప్తాడంటే ఆయన, ఇదిగో నేను చేశాను, 4 పోర్ట్లు తీసుకొచ్చాను, నాడు నేడు అనే ఒక ప్రాజెక్టు కింద స్కూళ్ళని సర్వనాశనం చేసిపోయి శిథిలావస్థలో ఉన్న స్కూళ్ళని బ్రహ్మాండమైన చక్కటి కొత్త స్కూళ్ళలాగా చేసి వాటిలో ఉన్న మౌలిక సదుపాయాలు, బాత్రూమ్లు కావచ్చు, అవి ప్లే గ్రౌండ్లు అట్లాంటివన్నీ కూడా చక్కగా చేసి, నల్లాలు అంటే మంచినీటి సదుపాయం, బాత్రూమ్ల సదుపాయము, ఫుడ్తో సహా అన్నీ చేసి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాను. ఇంగ్లీష్ మీడియం అంటే కంపల్సరీ, కానీ ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు కంపల్సరీ చేశాను. ప్రతి టెక్స్ట్ బుక్లోనూ ఎదురు బదులు ఉన్న పేజీల్లో బైలింగ్యువల్ అంటే ద్విభాషా పేజీలు ఉంటూ ఉంటాయి, తెలుగు ఇంగ్లీషు. కాబట్టి ఇంత మంచి చాలా గొప్ప పని చేశాను నేను.
అంతేకాకుండా 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి తెచ్చాను, చాలా చాలా శరవేగంతో అయిపోతున్నాయి. అట్లాగే ఎయిర్పోర్ట్లు అట్లా ఇంకా ఎన్నెన్నో విషయాలు అన్నీ గబగబా జరిగిపోతున్నాయి. కానీ ఇవేమీ కూడాను చంద్రబాబుకి అండ్ పార్టీకి, చంద్రబాబు అండుకోకి, అంటే అండుకో అంటే ఎవరంటే చంద్రబాబుని ఏదీ లేని చంద్రబాబుని ఏ టాలెంటు ఏ విధము అసలు ఏ ప్రగతి పదంలోనూ తీసుకెళ్ళని చంద్రబాబుని మాత్రము వీళ్ళందరూ కూడా పల్లకీలు మోశారు. ఈ మీడియా, ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 అనేవి ఇవన్నీ కూడాను. కాబట్టి ఏంటంటే యాక్చువల్గా నేను చంద్రబాబు ఒక్కడితో కాదు యుద్ధం చేసేది, అబద్ధాలు ప్రతిసారి అబద్ధాలు ప్రజల్లోకి తీసుకెళ్ళే ఈ చంద్రబాబు అండుకో మీద యుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా చాలా వివరంగా చెప్పాడనమాట. తర్వాత ఇంకొక ప్రశ్న అడుగుతాడు అతను, విద్యా విషయంలో కూడా మీరేదో సరిగా చేయటం లేదు, సరిగా చూసుకో, విద్యా విషయంలో కూడా ఏమన్నా విషయాన్ని చెప్పండి అంటే, విద్యా విషయంలో ఏం చెప్పడానికి ఏం లేదు, 45,000 బడులని చాలా బ్రహ్మాండంగా చేశాము, వాటిల్లో అన్నీ కూడాను మౌలిక సదుపాయాలు, పిల్లలు చక్కగా వాళ్ళకి మొదటి నుంచి కూడాను ఇంగ్లీష్ మీడియంలోనే మనం వాళ్ళకి తర్ఫీదిస్తాము. ఫస్ట్ క్లాస్తో ఎంటర్ అయిన స్టూడెంట్ 10th class కల్లాను IB అంటే ఏంటంటే ఇంటర్నేషనల్ డిజిటల్గాను తయారు చేసాము. 8th class students tabs ఇస్తాము మేము. అయితే ఇంటర్నేషనల్ బెకలోరియట్ వాళ్ళు ఫస్ట్ క్లాస్లో స్టూడెంట్ వచ్చి 10th క్లాస్కి వెళ్ళేటప్పుడల్లా ఐబీ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇంతకంటే ఏం కావాలి అసలు? ఇదే ఇంగ్లీష్ మీడియంని మా పిల్లలకి మేము ఇంట్రడ్యూస్ చేస్తుంటే ఇదే పేదల మీద వాళ్ళు పెత్తనం జులుము చెలాయించారు. ఇవ్వకూడదు, అట్లా ఇవ్వకూడదు, అట్లా ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదు అని కోర్టులకు వెళ్ళాడు చంద్రబాబు గారు, అతని మనుషులు. కానీ ఏంటంటే జరిగిపోతున్నది ఎట్లాగే జరిగిపోతున్నది, నేను చేయాల్సింది ఏదో చేసేస్తాను, నా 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 యుద్ధం వల్లను నా వీళ్ళ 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 మీద ఒక చంద్రబాబు మీదే కాదు, ఈ మీడియా మీద ఒక యుద్ధము. అసలు యాక్చువల్గా ఇక్కడ క్లాస్కి రిచ్కి పర్సన్ పూర్కి కాదు యుద్ధము, పూర్కి ఎఫ్లూయెంట్ విత్ యాటిట్యూడ్ అన్నాడు. ఎఫ్లూయెంట్ విత్ యాటిట్యూడ్ అంటే బాగా రిచ్నెస్, బాగా ఒక వల్గర్ రిచ్నెస్ నుంచి రిచ్నెస్ ద్వారా వచ్చే యాటిట్యూడ్ అంటే మేము చాలా గొప్పవాళ్ళం, ఆహా మేము అలా ఇలా అని కాలర్ ఎగరేసుకుని ఎదటి వాళ్ళని ఎగరేసుకోవటం వల్ల ఓకే అండి, కానీ ఎదటి వాళ్ళని చిన్న చూపు చూసి వాళ్ళని ఏ విలువ లేకుండా చూసి వాళ్ళు ఏదో వీళ్ళ పాదాల కింద పడి ఉండాలి అన్నట్టుగా చూడటం అనేది ఈ యాటిట్యూడ్ అనమాట. ఎఫ్లూయెంట్ విత్ యాటిట్యూడ్ అని ఇక్కడ వర్డ్ వాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇలాగ ఇది కాబట్టి దీనికి నేను చాలా ఎగనెస్ట్గా చేస్తున్నాను, ఎగనెస్ట్. అంతేకాదు 31 లక్షల మందికి ఇల్లు పట్టాలు ఇస్తుంటే కోర్టులకు వెళ్ళి ఆపించేసేసాడు. ఇట్లాంటి ఇది వీళ్ళని పెత్తందారులు అంటారు, అదే అని చెబుతున్నాను నేను. ఎఫ్లూయెంట్ విత్ యాటిట్యూడ్ అంటే పెత్తందారులు అనమాట, దాన్ని పెత్తందారులు అంటాం మేము అని చాలా వివరంగా చెప్పాడండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రణయ్ రాయ్కి.
పైగా ఇంకొక మాట కూడా చెప్పాడు, ఈ ఎందుకు 31 లక్షల మందికి ఎందుకు పట్టాలు ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వకూడదు అంటే డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అని చెప్పాడు. అంటే ఏంటంటే ఒక రకమైన పేదవాళ్ళు పక్క రిచ్ వాళ్ళ దగ్గర ఉండటం మూలంగా ఏంటంటే చాలా చండాలంగా చాలా అసహ్యంగా చేసేస్తారు ఆ చుట్టుపక్కల అని, అది రఫ్గా అది అదనమాట అర్థం. అయితే మరి అమరావతి అంతేనా? అమరావతిని మరి అంత చక్కగా తీర్చిదిద్దాడు కదా అని అంటే తీర్చిదిద్దింది ఏముంది, అది బ్యారన్ ల్యాండ్. అది బ్యారన్ ల్యాండ్ కంప్లీట్గా, అంటే బంజరు భూమి అది. అసలు అక్కడ ఏవీ లేవు. 40 కిలోమీటర్లు అటు ఇటుగా 40 కిలోమీటర్లు గుంటూరు వైపు, 40 కిలోమీటర్ల విజయవాడకి మధ్యలో ఉంది. అసలు దానిలో ఏమీ లేవు. ఏమీ లేని దానికి పట్టుకుని చంద్రబాబు ఈ స్పెషల్ స్టేటస్లో భాగంగాను స్పెషల్ స్టేటస్ కావాలన్నప్పుడు స్పెషల్ ప్యాకేజీకి అమ్మేసుకున్నాడు స్పెషల్ స్టేటస్ని. కాబట్టి అమరావతి అనేది చాలా కష్టము. ఎందుకంటే 1,00,000 కోట్లు కాదు, ఇప్పుడు రాబోయే కాలంలో 1000 కోట్లు, లక్షల కోట్లు అయినా కానీ అది సరిగా తొందరగా అవ్వదు. అంటే ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న బిల్డింగ్లు అంటే కట్టేసేస్తాము, కానీ పెద్ద పెద్దవి స్టేడియంలు అవన్నీ చాలా చాలా పెద్ద పెద్దవి కావాలంటేను. ఇంకొకటి ఏంటంటే జనాల కింద జనాల వాళ్ళ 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 యొక్క సహకారం ఇవి లేకుండా మనం చేయటం కష్టము. అదే వైజాగ్ అనుకోండి, వైజాగ్ ఆల్రెడీ అది బిగ్గెస్ట్ పవర్ ఇంజిన్, అది బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ సిటీ ఆల్రెడీను. దానిలో అన్నీ కూడా సదుపాయాలు ఉన్నాయి, అన్నీ చక్కటి ఉన్నాయి. పైగా ఏంటంటే మనం మాన్యుమెంటల్ స్టేడియంలు, మాన్యుమెంటల్ ఎయిర్పోర్ట్స్, సెక్రటేరియట్స్ ఇవన్నీ కట్టడానికి చాలా చక్కటిగా చాలా సదుపాయాలుగా ఉన్నాయి అవి. అక్కడ 10 సంవత్సరాల్లో టైంలో చెన్నై, బెంగళూరు, ఇంకా ఇట్లాంటి పెద్ద పెద్ద నగరాలతో ధీమా పోటీ, హైదరాబాదు లాంటివి వాటితో పోటీ పడగలిగిన ధీమా ఉన్న వైజాగ్ను వదిలిపెట్టి అమరావతి అమరావతి అనే ఆ బ్యారన్ ల్యాండ్ని, అమరావతి అది ఒక పెద్ద స్కాము. కాబట్టి అమరావతి గురించి కాకుండా మూడు రకాలుగాను క్యాపిటల్ నేను అభివృద్ధి చేయదలుచుకున్నాను. కర్నూలు అక్కడ రాయలసీమలోనేమో జ్యుడిషియల్ క్యాపిటల్ సిటీగాను, తర్వాత ఏమో వైజాగ్ ఏమో ఇట్లాగ ఇవన్నీ మూడు ఏది ఏది అది ఎట్లాగో అమరావతిలోనేమో అమరావతి ఎట్లాగే ఉంటుంది, అక్కడ అసెంబ్లీ అవన్నీ అట్లాగే ఉంటుంది. కానీ వైజాగ్ కూడాను వైజాగ్ నుంచేను అడ్మినిస్ట్రేషన్ చేసేస్తాము అని చెప్పాడు అనమాట ఆయన. చివరగా స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ స్పెషల్ స్టేటస్ బీజేపీ కూడాను మొన్న మరి ఈ కూటమిలో వచ్చింది, మోదీ ఎందుకు చెప్పలేదు, పోనీ మేము స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని మేము ఎన్నికల్లో దిగాము 2014లో చంద్రబాబుతో పాటు. ఆ రోజు మేము ఇవ్వలేకపోయామండి, ఇప్పుడు ఇస్తాం మేము, ఇప్పుడు తప్పకుండా ఇస్తాను మోదీ ఎందుకు చెప్పలేకపోయాడు? ఎందుకు చెప్పలేకపోయాడంటే అంతేను, ఆయన వాళ్ళు ఇచ్చే ఉద్దేశం లేదు. అది స్పెషల్ స్టేటస్ అనేది, ఆ స్పెషల్ స్టేటస్ అనేది వాళ్ళ ఎజెండాలోనే లేదు. కాంగ్రెస్ ఒకవేళ స్పెషల్ స్టేటస్ ఇస్తామని విభజన భాగం టైంలో చెప్పి ఒక చట్టం చేసినట్లయితే తప్పకుండా ఇవాళ రోజున మేము అడిగేవాళ్ళం, కోర్టుకు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళము.
ఇప్పుడు అది కూడాను లేదు, ఆ అవకాశం కూడా లేకుండా చేసింది. అందుకని ఏంటంటే ఈ జాతీయ పార్టీలు రెండు కూడా, కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసినాయి. వాటితో పాటు ఈ చంద్రబాబు చేరి చాలా అంతకంటే ఎక్కువ అన్యాయం చేశాడు అని కొంచెంసేపు భావోద్రేకంగా మాట్లాడాడు చంద్రబాబు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. అయితే చివరిగా ఆయన చెప్పింది ఏంటంటే వాళ్ళ ఫాదర్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, my father is my role model, my father is a role model, I take great inspiration from him and I will always try to live up to him అని చెప్పారు. చాలా గొప్పగా ఒక మంచి కొడుకుకి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడాను ఈయన చెప్పిన విషయంలో చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి ఇదండి సంగతి. అయితే నేషనల్ మీడియాలో, ఎందుకంటే ఎప్పుడైతే మన తెలుగు మీడియా మన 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 మాఫియా మీడియా ముసుగులో ఒక మాఫియా ఎలాంటి ప్రాపగాండా చేస్తున్నదో అవన్నీ కూడాను తిప్పికొట్టడానికి ప్రయత్నించారు. వీళ్ళందరూ కూడా మొన్న రాజ్దీప్ సర్దేశాయ్ కావచ్చు, లేకపోతే ఈ వీళ్ళందరూ కూడా చాలామంది నేషనల్ వాళ్ళందరూ చాలామంది వచ్చి ఇవన్నీ చూసి విస్తుపోయారు. ఆంధ్రప్రదేశ్ని చూసి వాళ్ళు విన్నది ఒకటి, వాళ్ళు చూసింది ఒకటి అనమాట. అట్లాగే ఇప్పుడు ప్రణయ్ రాయ్ కూడాను, ప్రణయ్ రాయ్ కావచ్చు, ఈయన చెప్పి ఈయన ఇంకొక చిన్న డోరాబ్ సుపారీ వాళ్ళ వీళ్ళిద్దరు కూడా చూసి తప్పకుండా అక్కడ వాళ్ళు ఏంటి అనేది వాళ్ళ కళ్ళతో చూసింది వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తారనమాట. That is Jaganmohan Reddy అంటాను. సో అదండి సంగతి. రఫ్గా వాళ్ళ ఒక 26, ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి, హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూలో రఫ్గా నేను చెప్పిన దాని సారాంశం ఇదనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.